కథ బాగుంటే సినిమా మినిమం గ్యారంటీ. ఆ సినిమాలో పాటలు బాగుంటే బొమ్మకు తిరుగుండదు. మరి కథే సంగీతమైతే అది చిత్రరాసమవుతుంది. దశాబ్దాలు గడిచిన ఆ సినిమా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచి ఉంటుంది. సంగీత ప్రధానంగా తెరకెక్కిన సినిమాలు వెండితెర కావ్యాలుగా చిరకీర్తిని మూటగట్టుకున్నాయి. రసహృదయాలను అలరించాయి. పండితుల ప్రశంసలు పొందాయి. అలాంటి చిత్రమాలికలోని పుష్య రాగాలను ఒకసారి తలుచుకుందాం. త్యాగయ్య నాగయ్య స్వీయ దర్శకత్వంలో నటించి నిర్మించిన సినిమా. ఈ చిత్రానికి సంగీతం కూడా ఆయనే అందించారు. స్వరాలు అందించడమే కాదు, ఆగమనతుడికి అంకితమైన త్యాగయ్య కీర్తనల్ని సుస్వరంగా గానం చేశారు. త్యాగయ్య పాత్రలోకి నాగయ్య పరకాయ ప్రవేశమే చేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో విడుదలైన ఈ సినిమా అఖండ విజయాన్ని సాధించింది. ఇందులోని సామజవరగమన, నగుమోము గనలేని, ఎందరో మహానుభావులు, నిధి చాలా సుఖమా అనే కీర్తనలు నాగయ్య గొంతుకులో కొత్త జీవం పోసుకున్నాయి. ముఖ్యంగా భవబంధాల కోసం ఎదురు చూసి త్యాగరాజస్వామిగా పతాక సన్నివేశంలో నాగయ్య అభినయం అనితర సాధ్యం. అందుకే తెలుగు సినీ చరిత్రలో నాగయ్య త్యాగయ్య ఓ అజరామర కావ్యం. సంగీత ఝరి జయభేరి. పంతొమ్మిది వందల నలభైవ దశకంలో చివరి నాటిక తెలుగు సినిమా సంగీతంలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఉద్దండులైన సంగీత మార్తాండులు చిత్రరంగ ప్రవేశం చేశారు. సాలూరి రాజేశ్వరరావు గారు, ఘంటసాల గారు, పెండ్యాల గారు, టివి రాజు గారు, కెవి మహదేవన్ గారు, మాస్టర్ వేణు గారు వీరంతా ఈ ఎరలో వచ్చిన వారే. వీరంతా అప్పటికే అందుబాటులో ఉన్న సాంకేతికతతో ప్రయోగాలను పూనుకున్నారు. తెలుగు సినిమాకు స్వర్ణయుగం మొదలయ్యింది. వెండితెర సంగీతం కొత్త పల్లవి అందుకుంది. ఈ సమయంలో వచ్చిన పూర్తి సంగీత భరిత చిత్రం అక్కినేని నాగేశ్వరరావు గారి జయభేరి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన ఈ సినిమా ఫస్ట్ రిలీజ్లో అంతగా ఆడకపోయినా సెకండ్ రిలీజ్లో శతదినోత్సవాలు జరుపుకుంది. ఈ చిత్రంలోని పాటలు నిజంగా ఆపాత మధురాలే. సంగీత దర్శకుడిగా పెండ్యాల నాగేశ్వరరావు గారు విశ్వరూపం ఈ సినిమా. అలాగే గాయకుడిగా ఘంటసాల గారు విరాట్ స్వరూపం ఈ సినిమా. రసిక రాస తగువారము గామ, అధికులని అదములని, రాగమయి రావి, యమునా తీరమున పాటలు గ్రామ్ఫోన్ రికార్డులు బద్దలు కొట్టాయి. పార్కు రేడియాల్లో మార్మోగాయి. గ్రామ కూడళ్లలో విపరీతంగా వినిపించాయి. ఈ సినిమా విడుదలయ్యాక ఎక్కడ పాటల పోటీలు జరిగినా పోటీదారులంతా జయభేరి గీతాలే అందుకునేవారంటే ఆ చిత్ర ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా పివి శ్రీనివాస్ గారితో కలిసి ఘంటసాల గారు ఆలపించిన మది శారదాదేవి మందిరమే పాటకు సంగీతజ్ఞులు సైతం ఓలలాడారు. ఇక అక్కినేని గారు అభినవ కౌశలం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పతాక సన్నివేశంలో ఆయన నటన శిఖర స్థాయిలో ఉంటుంది. లవకుశ లవకుశ చిత్రం సంగీత భరితమై ప్రేక్షకులను అలరించింది. వాల్మీకి రామాయణ గాథను సీనియర్ సముద్రాల గారు మూడు పాటల్లో వర్ణించిన తీరు అమోఘం. వాటికి ఘంటసాల గారు కట్టిన బాణీలు రామకథంత రసరమ్యంగా కుదిరాయి. అందుకే లవకుశ గీతాలు కాలాతీతంగా అలరిస్తూనే ఉన్నాయి. రామకథను వినరయ్యా వినుడు వినుడి రామాయణ గాథ, శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. ఈ మూడు పాటలు వింటే రామాయణం మొత్తం విన్నట్టే. అంతేకాదు, సినిమాలో సన్నివేశాలకు అనుగుణంగా వచ్చిన పాటలన్నీ హిట్టే. ఏ నిమిషానికి ఏమి జరుగునో సందేహింపకు మమ్మ, ఊరికే కన్నీరు నింప కారణమేమమ్మ తదితర గీతాలు శ్రీరామనవమి సందర్భంగా ఊరూరా మార్మోగుతూనే ఉంటాయి. ఓంకారనాదం శంకరాభరణం. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు శంకరాభరణం సినిమా పాశ్చాత్య సంగీతపు పెను తుఫాన్కి రెపరెపలాడుతున్న సత్సంప్రదాయ సంగీత జ్యోతిని ఒక కాపు కాయడానికి ఓ దర్శక దిగ్గజం చేసిన మహాయజ్ఞమే ఈ సినిమా. ఓంకారనాదాను సంధానమౌ గానమే దొరుకునా ఇటువంటి సేవ, శంకర నాద శరీరా పర బ్రోచే వారెవరురా సామజవరగమన ఈ పాటలు విని తరించిన తెలుగువాడు లేడు. తెలుగునాట శాస్త్రీయ సంగీత ప్రస్థానం శంకరాభరణం ముందు తర్వాత అన్నట్టుగా మారిపోయింది. వేటూరి గారి సాహిత్యం, కెవి మహదేవన్ గారి సంగీతం, ఎస్పి బాలు గారి గాత్రం ఇవన్నీ విశ్వనాథ్ గారికి సినీ కచేరీకి పక్క వాద్యాలుగా పనిచేశాయి. ఇలాంటి సినిమా ఆలోచించడం, ఎంత గొప్పగా తెరకెక్కించడం దైవలిఖితమే అని చెప్పవచ్చు. నిజం చెప్పాలంటే మళ్ళీ కె విశ్వనాథ్ గారు కూడా ఇంత గొప్ప సినిమా తీయలేకపోయారు. అది విశ్వనాథ్ గారే అంగీకరించారు కూడా. ఓ విధంగా తనంతట తానుగా తయారైన సినిమా శంకరాభరణం. పురాణ ఇతిహాసాల గురించి భాషణ చేసే చాగంటి కోటేశ్వరరావు గారు శంకరాభరణం గురించి రెండు రోజుల పాటు మూడేసి గంటల ప్రవచనం చెప్పడం ఆ సినిమా స్థాయిని తెలియజేస్తుంది. అది కూడా ఆ సినిమా విడుదలైన మూడు పుష్కరాల తరువాత. ఇంతకంటే ఆశ్చర్యం ఏముంటుంది చెప్పండి? విశేషం ఏంటంటే శంకరాభరణం విడుదలయ్యాక తెలుగు నేలపై సంగీత పాఠశాలలు వందల్లో వెలిశాయి. వేలాది మంది పిల్లలు సంగీతం నేర్చుకోవడానికి ఆసక్తి చూపించారు. అందుకే శంకరాభరణం ఆల్ టైమ్ క్లాసిక్ అయ్యింది. తెలుగు సినిమా స్థాయిని పెంచిన చిత్రం. శంకరాభరణం తరువాత విశ్వనాథ్ గారు లలిత కళల చుట్టూ తిరిగే కథాంశాలతో ఎక్కువ సినిమాలు చేశారు. వాటిలో సిరివెన్నెల, శృతిలయలు, స్వాతికిరణం, స్వరాభిషేకం సినిమాల నేపథ్యం శాస్త్రీయ సంగీతం కావడమే విశేషం. విశ్వనాథ్ గారి తరువాత ఈ తరహా సినిమాలు చేయడానికి ఏ దర్శకుడు ధైర్యం చేయలేదు. ఎవరూ ముట్టుకోలేని జానర్ ఇది. ఏది ఏమైనా సినిమాకు అద్భుతమైన సంగీతం ఉంటే సరిపోదు, చక్కటి కథ కుదరాలి, అందులో సంగీతం సరిగ్గా ఇమడాలి, చూసిన ప్రేక్షకులకు పాత్రలు గుర్తుండిపోవాలి, సన్నివేశాలు వెంటాడాలి. ఈ వీడియోలో ప్రస్తావించిన సినిమాలన్నీ ఆ తరహా సినిమాలే. అలాంటి కథలు, అలాంటి పాటలు, అలాంటి పాత్రలతో మన తెలుగు వెండితెర మరోసారి మోహన రాగంలో ప్రేక్షకులను సమ్మోహనపరచాలని ఆశిద్దాం.